ఆదివాసీ మహిళపై అత్యాచారం, హత్యాయత్నానికి ఒడిగట్టిన ఎస్కే మగ్దుము.
ఆదివాసీ హక్కుల పోరాట సమితి tudum debba ఆధ్వర్యంలో నేడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చారు. అయితే ఈ యొక్క బంద్ పిలుపునివ్వడానికి గల కారణం ఏంది అనేది మనం ప్రస్తుతం ఇక్కడ adilabad జిల్లాలో బస్టాండ్ ఎదుట ఆదివాసీ హక్కుల పోరాట సమితి tudum debba నాయకులు రోడ్డుపై బైఠాయించి మరి ఇక్కడ బంద్ నిర్వహిస్తున్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గోడం గణేష్ గారు ఉన్నారు. సార్, ఈ యొక్క బంద్ చేపట్టడానికి గల ప్రధాన కారణం ఏంటి, మీ డిమాండ్లు ఏంటి?
ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ అదేవిధంగా గవర్నరు స్పందించకపోవడంతో ఇవాళ తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఎందుకంటే ఒక అమాయక ఆదివాసీ మహిళను అత్యాచారం చేసి హత్యాయత్నానికి ఒడిగట్టినటువంటి ఎస్కే మగ్దుమ్ను పైన చట్టరీత్యా కఠినంగా శిక్షించాలి, ఆయనను ఉరితీయాలని చెప్పేసి అనేక సందర్భాల్లో విజ్ఞప్తి చేసినప్పటికీ కూడా ఈ సమస్యను పూర్తిగా వదిలేసి ఈ ఉద్యమాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేసారు. కాబట్టి ఈ మళ్ళీ తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఎందుకంటే ఇవాళ ఒక జైనూరులోనే 74 మంది ఆదివాసీ మహిళలను లవ్ జిహాద్ పేరిట పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు, మా భూములు ఇగ్గుకుంటున్నారు, మా చెల్లెలను, మా అక్కలను, మా తల్లులను అత్యాచారాలు, మానభంగాలు, మర్డర్లు చేస్తున్నప్పటికీ కూడా ఇంతవరకు పట్టించుకోవడం కారణం ఏంటిదో ఇవాళ చెప్పాల్సిన అవసరం ఉన్నది. అంటే ఇంత దౌర్జన్యకాండ కొనసాగుతున్నప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ గవర్నర్లు నిర్లక్ష్యంగా వివరించక మూలంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం, అదేవిధంగా ఈ బంద్ కొనసాగుతున్నది యావత్ ఆదివాసీ సమాజం 17వ తారీఖు నాడు ఈ బంద్ను నిర్ణయించాలని చెప్పేసి తీర్మానించినప్పటికీ కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు దనసరి సీతక్క గారు ఈరోజు రాయ్ సెంటర్ సార్మేడిలతోటి సమావేశం ఏర్పడడం చేయడం చాలా బాధాకరం. ఎందుకంటే ఆదివాసీలను విచ్ఛిన్నం చేయడానికి, ఆదివాసీ ఉద్యమాన్ని అణచివేయడానికి ఇటువంటి ఈ సమావేశాలని చెప్పేసి మేము భావించవలసిన అవసరం ఉన్నది. కాబట్టి మీరు తప్పకుండా మాతోటి సంప్రదించాలి, మా పెద్దలతోటి మాట్లాడి. కానీ ఇన్ని రోజులు జరిగినప్పటికీ మా సమస్యను ఎందుకు పట్టించుకోలేదు, ఎందుకు పరిష్కారం చేయలేదు అంటే ఇంత దౌర్జన్యకాండ కొనసాగుతున్నప్పటికీ కూడా ఇవాళ ఆదివాసీ మహిళగా ఉండి, ఆదివాసీ మంత్రిగా ఉండి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఎందుకు మా సమస్యను పరిష్కరించడం లేదో మాకు అర్థం కావడం లేదు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి ఎవరైతే ఈ దాడికి పాల్పడినటువంటి ఎక్సే మగ్దుమ్ ఉన్నారో అతన్ని వెంటనే ఉరి తీయాలి, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. 70 తర్వాత వలస వచ్చినటువంటి ఈ మైనార్టీస్ ఉన్నారో వాళ్ళను అక్కడ నుండి తరలించాలి. ఎందుకు అదేవిధంగా ముస్లిం మైనార్టీ ప్రజలకు కూడా, మత పెద్దలకు కూడా మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, ఒక ఆదివాసీ మహిళలనే టార్గెట్గా చేసి లవ్ జిహాద్ పేరిట పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకుంటున్నారు, మా భూములు ఎందుకు లాక్కుంటున్నారు, మా ఆదివాసీ మహిళలను, తల్లులను, చెల్లెలను అత్యాచారాలు, మానభంగాలు, మర్డర్లు ఎందుకు చేస్తున్నారు, ఇటువంటి చేసినటువంటి వాళ్ళపైన మీరు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇవాళ మైనార్టీ సోదరులకు మేము విజ్ఞప్తి చేసి చెప్తున్నాం. ఎందుకంటే మైనార్టీలు ఎవరు కూడా మాకు వ్యతిరేకం కాదు, కానీ ఎవరైతే ఇటువంటి సంఘటనలకు పాల్పడుతున్నారో, ఎటువంటి ఘటనలు అంటే మా భూములు లాక్కుంటున్నారు, మా సంస్కృతి మీద దాడి చేస్తున్నారు, మా చెల్లెలను, మా తల్లులను చెరుస్తున్నారు, మర్డర్లు చేస్తున్నారు, లవ్ జిహాద్ పేరిట పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు, వాళ్లకు వ్యతిరేకంగా మేము ఇవాళ పోరాడుతున్నాం. దానికి మీరు కూడా మద్దతు ఇచ్చి అటువంటి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకొని మాకు అండగా నిలవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంత పెద్ద ఘటన జరిగిన ఒక ఆదివాసీ అమాయక మహిళ పైన ఈ దాడి జరిగిన ఇప్పటి వరకు సమాజం స్పందించకపోవడం చాలా బాధాకరం. ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల ప్రజలు మేము అప్పీల్ చేసేది ఒకటే, అమాయక మా ఆదివాసీ మహిళను ఇవాళ అత్యాచారం చేసి హత్యాయత్నానికి ఒడిగట్టినటువంటి దుండగుణ్ణి శిక్షించాలని చెప్పేసి మీరు కూడా మద్దతు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి tudum debba తరపున అప్పీల్ చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ గవర్నర్లు మేలుకొని ఇవాళ షెడ్యూల్ ప్రాంతాల్లో పర్యటించి ఆ సంఘటనకు బాధ్యులైన వారిపైన కఠిన చర్యలు తీసుకొని భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలను, హక్కులను కాపాడాలని చెప్పేసి ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అదేవిధంగా గవర్నర్కు మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
అదేవిధంగా మనతో పాటు ఇక్కడ మరి కొంతమంది ఇక్కడ ఆదివాసీ మహిళా నాయకులు కూడా ఉన్నారు, వారిని తెలుసుకుందాం. చెప్పండి, జైనూరు ఘటనపై మీరు అందరూ కూడా ఎలా స్పందిస్తున్నారు? ఈ ఆందోళనలో మీ ప్రధాన డిమాండ్?
జైనూరు ఘటనపై ప్రధాన డిమాండ్ మా ఆదివాసీ మహిళపై జరిగిన అత్యాచారం, హత్య చేసిన దుండగుణ్ణి ఉరి తీయాలి వెంటనే. ఉరి తీయాలి, మాకు న్యాయం చేయాలి, వాళ్ళ కుటుంబంని ఆదుకోవాలి. ఎందుకనంటే ఇప్పుడు ఇన్ని రోజులైనా ప్రభుత్వం కూడా ఏం స్పందిస్తలేదు కాబట్టి మేము ఈ ఆదివాసీ నాయకులు మొత్తం రాయస్ అంటారు వాళ్ళు, మా నాయకులు మొత్తం నిర్ణయించిన పని ఇది. ఇది తెలంగాణ బంద్, మొత్తానికి 4 జిల్లాలు తెలంగాణ బంద్. ఈ ఒకవేళ దీన్ని ప్రోత్సాహంగా తీసుకొని న్యాయం చేయకపోతే, ఆయనని ఉరి తీయకపోతే మళ్ళా దారుణంగా ఉంటుంది. మళ్ళా ప్రభుత్వాలు కూడా ఏం చేయలేవు, మేము ఏం చేస్తామో మాకే తెలియదు. ఆయనని వెంటనే ఉరి తీయాలి, వాళ్ళని ఆదుకోవాలి, అంతే సార్.
మీరు చెప్పండి అమ్మా, ఇంకా మీ ప్రధాన డిమాండ్స్ ఏంటి? మహిళలందరూ కూడా ఏం కోరుతున్నారు?
మహిళలని ప్రధానంగా కోరుకొని అతన్ని బహిరంగ ఉరి తీయాలి, అది కోరుతున్నాం. అట్లనే జైనూరులో ఇక్కడ వలస వచ్చిన ముస్లింలు ఉన్నారు కదా, వాళ్ళని మైదాన ప్రాంతాలకు పంపించాలి. ఎందుకంటే అక్కడ మా అమ్మాయిలని లవ్ జిహాద్ మీద పెళ్లిళ్ళు చేసుకుంటుండ్రు, వాళ్ళపైన భూములు కొంటుండ్రు, వాళ్ళపైన లోన్లు తీసుకుంటుండ్రు, అట్లా మా ఆస్తి మీద దాడి చేస్తుండ్రు, మా మహిళల పైన దాడి చేస్తుండ్రు ప్రధానంగా అక్కడ. కాబట్టి అక్కడున్న ముస్లింలను మైదాన ప్రాంతాలకు తరలించాలి. అట్లనే రాజ్యాంగంలో పొందుపరిచిన మా చట్టాలను కాపాడాలి, మహిళలను రక్షణ కల్పించాలని ప్రభుత్వాలకు మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకటి సీతక్కకు మేము ఏం అడుగుతున్నామంటే, ఇన్ని రోజులు కూడా ఇక్కడ adilabad జిల్లాలో అల్లాకల్లోలంగా ఉన్నది సంఘటన జరిగినప్పటి నుంచి మరి సీతక్క ఎందుకు స్పందించలేదు? మరి ఇవాళ అందరూ కూడా మా హక్కులను కాపాడండి, మా మహిళలను రక్షించండి, రక్షణ కావాలని ఇవాళ ఒకటి తెలంగాణ వ్యాప్తంగా బంద్ ఇచ్చిండ్రు. బంద్ను ఒక రకంగా ఆమె డైవర్ట్ చేయడానికే ఇవాళ రాయ్ సెంటర్లతోటి మీటింగ్ పెట్టి ఇక్కడ adilabad జిల్లాకు వస్తుంది. ఇవాళ రావాల్సిన అవసరం ఏమున్నది? మరి ఇన్ని రోజులు ఎందుకు మరి రాలేదు? ఇక్కడ ఆదివాసుల సమస్య ఇన్ని ఘోరం దారుణంగా జరుగుతున్నప్పుడు మరి ఎందుకు చర్చలకు రాలేదు? మరి ఇవాళనే రావాలని ఏమున్నది సీతక్కకు? మరి సీతక్క నీ ఒక ఆదివాసీ మహిళవే కదా, నీ వర్గానికి చెందిన మహిళకు జరిగితే నీవెందుకు స్పందించలేకపోతున్నావు? మరి ఇంత దారుణంగా చెబుతున్నావు. మరి గవర్నర్ దగ్గర, నీ ప్రభుత్వం దగ్గరికి మమ్మల్ని ఎందుకు పిలవలేదు సమస్య పరిష్కరించడానికి? లేదా గవర్నర్ని కూడా ఎందుకు తీసుకోపోలేకపోతున్నావు నువ్వు? అదే మేము ఒకటి సీతన్నకు అడుగుతున్నాం, నీవు ఇవాళ మా ఉద్యమాన్ని చల్లార్చడానికి నీవు ఇక్కడికి వస్తున్నావు అనేది మాకు అర్థమవుతుంది. కానీ ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే అక్కడి నుంచి ముస్లింలను మైదాన ప్రాంతాలకు తరలించడమే మంచిదనేది మేము కోరుతున్నాం.
ఇది మొత్తానికి ఆదివాసీ సంఘాల నాయకులు చెప్తున్నటువంటి డిమాండ్లు. ప్రధానంగా ఈ యొక్క బంద్ అనేది ప్రశాంతంగా కొనసాగుతుంది. అన్ని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ఈ యొక్క బంద్ అనేక చోట్ల మార్కెట్ బంద్తో పాటు ఆర్టీసీ డిపోలో, బస్టాండ్లో కూడా మరి బంద్ కొనసాగుతోంది. రోడ్డుపైనే బైఠాయించి ఆదివాసీ సంఘాలు కూడా బస్సులను బయటికి రాకుండా ఇక్కడే తమ యొక్క నిరసనను కొనసాగిస్తూ బంద్ కొనసాగిస్తున్నారు. మొత్తానికి ఉమ్మడి adilabad జిల్లాలో బంద్ అయితే ప్రశాంతంగా కొనసాగుతుంది. ప్రభుత్వం కూడా వెంటనే ఆ షేక్ ముక్తుమ్ను ఉరిశిక్ష విధించి తప్పకుండా ఆదివాసులకు న్యాయం చేయాలి, ఆ మహిళ కుటుంబాన్ని కూడా ఆదుకోవాలని చెప్పేసి అయితే ఆదివాసులు డిమాండ్ చేస్తున్నారు. adilabad జిల్లా నుండి శైలేందర్, ABP Desam.